బీజేపీ పార్టీ చేసే పనులను కూడా.
నేను డీసీపీ గారికి మళ్ళొకసారి విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంత సతాయించుడు మొదటి నుంచి చూస్తున్నాం, ఇంత సతాయించుడు మంచిది కాదు. ఇవాళ మీరు సెక్యూరిటీ పేరిట ప్రతి మనిషిని అన్ని సెక్షన్స్ పంపాలంటే 2 గంటలైనా కూడా లోపలికి వచ్చే ఆస్కారం లేదు. మీరు ఎక్కడో రైలు నిలయం, మేము ముందే చెప్పినాం, ఇది పెద్ద ఎత్తున ఇక్కడ జామ్ అయ్యేటువంటి ఆస్కారం లేదు. మా గేట్ దగ్గర దాకా కూడా మా వెహికల్స్ అలో చేయండి, గేట్ దగ్గర దిగి మా వెహికల్స్ అన్ని కూడా మళ్ళీ పార్కింగ్ పోతామని చెప్పినాం. కానీ ఎందుకో మీకు మా మీద ఇంత కక్ష కట్టి చేయడం అనేది సమంజసం కాదు. కాబట్టి కనీసం గేట్ల ముందుకు వచ్చిన డీసీలు కానీ, గేట్ల ముందుకు వచ్చిన బస్సులు కానీ వాళ్ళని దిగనిచ్చి ఆ గేట్ల ముందు ఉన్నటువంటి బస్సుల్ని పార్కింగ్ పంపించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తాను. మళ్ళీ మళ్ళీ ఇది మంచిది కాదు. మేము మొన్న మా దేశ అధ్యక్షులు నడ్డా గారు వచ్చినప్పుడు వందల వెహికల్స్ జామ్ చేసి ఇదే డిస్టర్బెన్స్ చేసిండ్రు. ఇట్లాంటి చిల్లర పని మంచిది కాదు. మీరు రక్షణ పేరిట మా మీటింగ్లకు ఆటంకం కలిగించే ప్రయత్నం చేద్దామని చెప్పి పోలీసులకు నేను విజ్ఞప్తి చేస్తున్నా.